రేపు akshaya tritiya ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. అలా వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన akshaya tritiya రోజు ఇంట్లో ఏ కూరను అస్సలు వండకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. akshaya tritiya వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజున వస్తుంది. ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈరోజు akshaya tritiya పర్వదినం. ఈరోజు అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయం అంటే తిరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువు తీరి ఉంటుందని చాలామంది విశ్వాసం. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. అయితే బంగారంకు పండుగ ఏమిటని చాలామందికి సందేహం రావచ్చు. బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్మయి అనే పేరు కూడా ఉంది. హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రీతి రూపం. అందుకే బంగారం పూజనీయమైనది. దీని జన్మదినమైన akshaya tritiya అందరికీ పండుగే. మరి అక్షయ అంటే తిరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవటం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు. అంటే మనకు ఏదైనా ఆర్థిక సమస్య అనుకోకుండా వచ్చినప్పుడు ఆ బంగారం మనకు తాకట్టు పెట్టుకొని డబ్బును సంపాదించుకునే అవకాశం, అంటే తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. అంటే ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది అని మన పెద్దల మాట. అందుకే akshaya tritiya రోజు దీనిని కొనటం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈరోజు akshaya tritiya పసిడి రాసుల పర్వదినం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చెయ్యాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణేలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుణ్ణి పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలసం ముందు పెట్టి చక్కెర పొంగలితో నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం చేయటం మంచిది. సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తిగా పూజించుకోవటం వలన సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి వాసుదేవుణ్ణి కూడా పూజిస్తారు. akshaya tritiya రోజున కనీసం 1 గ్రామ్ బంగారమైనా సరే కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్మిక. ఇందులో కొంతవరకు నిజం ఉంది. ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి యథాశక్తి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయమవుతుందని అంటారు. ఇలా ఉంటే అక్షయ తృతీయ నాడు శ్రీ నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించిన రోజేనని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ పర్వదినాన పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసుకున్న సంపద పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీతి. పురాణాల్లో వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని ఏకీభవించిన విఘ్నేశ్వరుడికి చెప్పటం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయటం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణ జరిగిందని అక్షయ తృతీయ రోజే. ఈ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుడిని ప్రార్థించగా చివరలేని చీరలను అలా ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు సుధాముని కథలో బాల్య స్నేహితుడు. సుధాముడు పేదరికం అనుభవించే రోజుల్లో అక్షయ తృతీయ నాడే ద్వారకకు వచ్చి శ్రీకృష్ణుణ్ణి సహాయం కోరతాడు. పార్వతీదేవికి పరమేశ్వరుడు అక్షయ తృతీయ వ్రత విధానాన్ని వివరించాడు. ఈ విధంగా అంటే ఈ విధానం ప్రకారం ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి విష్ణువును పూజించుకోవాలి. పూజకు శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకొని పీట వేసి దానిపై కొత్త వస్త్రాన్ని పరిచి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా పసుపు వినాయకుణ్ణి చేసుకొని పూజించి ఆ తర్వాత విష్ణువును షోడశోపచారాలతో ఆరాధించుకోవాలి. శక్తి మేరకు పాయస పరమాన్నాలను నివేదించుకోవాలి. పూజా అక్షింతలు తలపై చల్లుకోవాలి.
శివుడిని ప్రార్థించి కుబేరుడు వరం పొందిన రోజు కూడా అక్షయ తృతీయే. దాంతో లక్ష్మీ కుబేరులను పూజించే సాంప్రదాయం కూడా ఉంది. కుబేర లక్ష్మీ మంత్రాన్ని ఉచ్చరించటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కొన్ని చోట్ల వైశాఖ పూజ చేస్తారు. మజ్జిగ, పానకం, చెప్పులు, గొడుగు, మామిడి పండ్లు, గంధం, జలంతో ఉన్న భాండాన్ని దానం చేస్తారు. ఎండలు మండిపోయే వైశాఖ మాసంలో ఇలాంటి దానాలు చేస్తే పుణ్యం అక్షయమవుతుంది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదిలే సాంప్రదాయం కూడా ఉంది. అలా చేస్తే పితృదేవతలకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. అన్నపూర్ణాదేవి అవతారాన్ని స్వీకరించిన రోజు కావటం శక్తి పూజ విశేష ఫలితాలను ఇస్తుంది. గౌరీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు పొరపాటును కూడా ఇంట్లోని ఆడవారు మాంసాహారాన్ని వండవద్దు. ఎవ్వరూ ఈరోజు మాంసాహారం తినకూడదు. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఏ రూపంలో అయినా సరే మాంసం తింటే అష్ట కష్టాలు అనుభవిస్తారని పండితులు అంటూ ఉన్నారు. పైగా ఇప్పుడు ఉన్న గ్రహగతుల రీత్యా అక్షయ తృతీయ రోజు మాంసాహారం తినటం అంత మంచిది కాదని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆడవారు ఈ విషయాన్ని గమనించండి. అక్షయ తృతీయ రోజు అస్సలు ఇంట్లో మాంసం వండకుండా జాగ్రత్త పడండి. పప్పు దినుసులకు సంబంధించిన ఎటువంటి ఆహారాలను కూడా వండుకోవద్దు. అంటే ఎర్ర కందిపప్పుతో చేసిన పదార్థాలను, కందిపప్పుతో చేసిన పదార్థాలను ఈరోజు తినవద్దు. అదేవిధంగా ఎర్రటి రంగులో ఉండేటటువంటి కూరగాయలను, పండ్లను కూడా ఈరోజు తినవద్దు. అలాగే ఇంట్లో ఎవ్వరూ కూడా మాంసాహారం తినకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా సరే ఈరోజు మాంసం తింటే గొడవలు, అంటే గ్రహాలు ప్రతికూలించి లేనిపోని సమస్యలు, గొడవలు వస్తాయి, పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు. కాబట్టి పొరపాటున కూడా ఈ అక్షయ తృతీయ రోజు మాంసం తినకండి. పప్పుతో చేసినటువంటి ఎటువంటి పదార్థాలను తినకండి. ఎర్రటి రంగులో ఉండేటటువంటి పండ్లను, కూరగాయలను తినవద్దు. తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా దరిద్రం అనుభవిస్తారు.
అయితే ఈరోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉన్న అప్పులు కష్టాలు పోయి అదృష్టం పట్టి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులను ఎవరైతే వారి ఇంట్లో పెట్టుకుంటారో, ప్రత్యేకించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అక్షయ తృతీయ రోజు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ వస్తువులను తెచ్చి పూజామందిరంలో పెట్టుకున్నారంటే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి. అయితే ఈ అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే మొదటిగా ఉప్పు. అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. అక్షయ తృతీయ రోజు ఉప్పును కొనాలని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక అక్షయ తృతీయ శుక్రవారం రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యాన్ని పొందండి. రెండవది బంగారం లేదా వెండి. నిజానికి బంగారం లేదా వెండిని అక్షయ తృతీయ రోజు కొనమని ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ ఇది ఒక ఆనవాయితీగా మారిపోయింది కనుక ఈరోజు బంగారం కొనాలి అనుకునేవారు కొనుక్కోవచ్చు. ఇక మూడవది గోమాత ప్రతిమ లేదా గోమాత ఫోటో. అక్షయ తృతీయ రోజు గోమాత బొమ్మను ఇంటికి తెచ్చుకొని పూజామందిరంలో పెడితే చాలా మంచిది. ఈ ఫోటో లేదా విగ్రహంలో ఆవు దూడకు పాలు ఇస్తున్నట్లుగా ఉండాలి. ఇటువంటి బొమ్మను పూజామందిరంలో పెట్టుకొని ఉంచితే తప్పకుండా తీరని కోరికలు తీరిపోతాయి, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. క్షీరసాగర మదన సమయంలో లక్ష్మీదేవితో పాటు గోమాత కూడా ఉద్భవించింది. కనుక ఎవరైతే అక్షయ తృతీయ రోజు గోమాతను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టుకొని పూజ చేస్తారో వారికి తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక నాలుగవ వస్తువు పసుపు గవ్వలు. పసుపు గవ్వలను లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తాం. వీటిని లక్ష్మీదేవి యొక్క అక్క చెల్లెళ్ళుగా చెప్తూ ఉంటాం. కావున అక్షయ తృతీయ రోజు ఎవరైతే పసుపు గవ్వలను ఇంటికి తెచ్చుకుని పూజ చేస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోమతి చక్రాలను అని దొరుకుతాయి. అక్షయ తృతీయ రోజు పసుపు గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ ఈ రెండిటిల్లో ఏదో ఒకటి తెచ్చి పూజామందిరంలో ఉంచితే సమస్యలన్నీ తొలగిపోతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటి వరకు ఇంటిలో శంఖం లేని వారు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని పూజామందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సంపాదన పెరుగుతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అక్షయ తృతీయ రోజు వీటిల్లో నుండి ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా మీకు అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి, సంపదలు పెరుగుతాయి. కనుక అక్షయ తృతీయ రోజు వీటిల్లో నుండి ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి.
ఈ అక్షయ తృతీయ రోజు 12 రాసుల్లో ఎవరైనా సరే, అంటే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా ఎవరైనప్పటికీ ఒక మొక్కను నాటితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజు ఈ మొక్కను నాటటం వలన మీకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు, అనగా మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ వరకు మీ జీవితం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. అక్షయ తృతీయ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది. అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒక చోట ఒక దగ్గర నాటండి. ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలాగా చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోయవద్దు, తగినంత నీరు పోయండి చాలు. శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు తులసిని నాటి పెంచితే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి. అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు, ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ విధంగా తులసి చెట్టును నాటండి. ఆల్రెడీ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అనే సందేహం చాలామందికి కలగవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నా మళ్ళీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు. అంటే వేరుగా ఒక కుండీని ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి. ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది.
Thank you for watching our video. Please do subscribe and like the video.